Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళలో ఉన్న ఒంగోలు జాతి కోడలైతే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళలో ఉన్న ఒంగోలు జాతి కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇవి సేద్య పనులు అన్నీ ఫుల్ పర్ఫెక్ట్గా చేస్తాయట. బండలాగేందుకు కూడా పనికొచ్చే కోడలట. ఫ్రెండ్స్, వీటి హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ సైజు ఉన్నాయని చెప్పారు, యాభై ఎనిమిది సైజు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మరి రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే వీరితోనే అన్ని విషయాలు మాట్లాడుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రెండు నెంబర్లు ఉన్నాయి. ఆ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసుకోండి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.